రోజు అన్నం తినే ముందు ఒక చిన్న ఉల్లిపాయ ముక్క తింటే ఎన్ని లాభాలో తెలుసా? పూర్వకాలం ఎవరైనా అనారోగ్యం పాలైతే వారు ఏం చేసేవాళ్ళో తెలుసా? అప్పట్లో మందులు, సైంటిఫిక్ రీసెర్చ్లు ఉండేవి కాదు కదా. మరి వాళ్ళంతా అనారోగ్య సమస్యలను ఎలా ఎదుర్కొన్నారు? ఒక్కసారి ఆలోచించండి. మందులు లేకుండా, ఆయింట్మెంట్స్ లేకుండా మనం ఇప్పుడు ఉండగలమా? హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి మందులు లేకుండా అసలు బయటపడగలమా? ఆ రోజుల్లో న్యాచురల్ పదార్థాలతోనే ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా ఆ సమస్య నుండి బయటపడేవాళ్ళు. కేవలం హోమ్ రెమెడీస్తోనే ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునేవాళ్ళు. అంతేకాదు, వ్యాధులు, నొప్పులు, వాటి లక్షణాలను ముందుగానే తెలుసుకొని హోమ్ రెమెడీస్తో అన్నీ స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్త పడేవాళ్ళు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, స్పైసెస్తో రకరకాల వ్యాధులను నయం చేసుకోవచ్చు. మరి అనేక ఆరోగ్య ప్రయోజనాలున్న ఉల్లిపాయల గురించి వాస్తవాలు మీకు తెలుసా? అయితే ఆ ఉల్లిపాయలను ఏ వ్యాధులకు ఎలా ఉపయోగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉల్లిపాయ రసంలో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలుంటాయి కనుక అవి కాలిన గాయాలు, పుండ్లకు ఎఫెక్టివ్ రెమెడీ. ఎప్పుడైనా చేతులపై బొబ్బలు, కాలిన గాయాలు కానీ ఏర్పడినప్పుడు ఒక తాజా ఆనియన్ జ్యూస్ని అప్లై చేయండి. అంతే, వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇక ఫ్లూ ఫీవర్తో బాధపడుతుంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలను సాక్స్లో పెట్టుకొని పడుకోండి. ఉదయానికల్లా జ్వరం తగ్గుతుంది. అలాగే శరీర ఉష్ణోగ్రతను కూడా తగ్గిస్తాయి. ఇక ఋతుక్రమం కొన్ని రోజుల ముందు వస్తుందనగా పచ్చి ఉల్లిపాయలను డైట్లో చేర్చుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. ఇక అరికాళ్ళలో ఏర్పడే పులిపేర్లు చాలా నొప్పిని కలిగిస్తాయి. అలాంటి సమస్య గనక మీకు ఉంటే వాటిపై ఉల్లిపాయ రసం రాస్తే త్వరిత ఉపశమనం కలుగుతుంది. ఇక దోమలు, పురుగులు కుట్టడం వల్ల వచ్చే నొప్పి, దురదను నివారించడంలో ఆనియన్ జ్యూస్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాంటప్పుడు ఒక ఉల్లిపాయ ముక్క తీసుకొని దురదగా ఉన్న ప్రాంతంలో రుద్దితే సరిపోతుంది.